Hello friends, welcome back my channel Madhu madhavi telugu channel. Friends, first time మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేస్తే నా నుంచే వీడియో వచ్చినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మేము కర్ణాటక వెళ్ళామైతే చెప్పాను కదా, మేమైతే ట్రిప్కి అయితే వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ 6 o'clock అయితే మేము స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది మా బ్రదర్ వాళ్ళ ఉండే హౌస్ అనమాట. ఓకే, ఇక్కడ మేము 12 మెంబర్స్ అయితే టెంపో ట్రావెలర్ అయితే బుక్ చేశారు మా బ్రదర్ వాళ్ళు. 12 మెంబర్స్ అందులో సీట్స్ అనమాట. 12 మెంబర్స్ అయితే వెళ్తున్నాము ట్రిప్కి. ఇంక ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తాము ఏంటి అనేది మొత్తం మీతో నేను షేర్ చేసుకుంటాను. ట్రిప్ డీటెయిల్స్ అన్నీ మీకు ఇస్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇలా అనమాట, టెంపోలో ఇలా అయితే ఉంటాయి సీట్స్. ఓకే, ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఎర్లీ మార్నింగ్ అయితే చాలా చాలా బాగుంటుంది, ప్లజెంట్గా జర్నీ అయితే కూల్గా అలా అయితే ఉంటుందన్నమాట. బట్ కర్ణాటకలో అంత ఎండలు కూడా ఏం లేవు, మనకి ఏపీ తెలంగాణ అంత ఎండలు కూడా అయితే ఏం లేవు. చాలా ప్లజెంట్ పీస్ఫుల్ వెదర్ అయితే ఉంది. ఓకే, ఇక్కడ నుంచి అయితే మేము టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఫస్ట్ ఫస్ట్ అయితే మేము సిరిసి వెళ్తున్నాము. సిరిసిలో మనకి చాలా ఫేమస్ అయిన టెంపుల్ అయితే ఉందంట. ప్లస్ మా అన్నయ్య వాళ్ళు ప్రీవియస్ కూడా వెళ్ళారంట, అందుకని అక్కడ నుంచి మేము స్టార్ట్ చేద్దామని అయితే అనుకున్నాము. ఇంక ఇక్కడ నుంచి అయితే జర్నీ అయితే స్టార్ట్ అయింది, చూసేయండి. మా జర్నీ ట్రిప్ వచ్చేసి మేము 4 డేస్ అయితే ట్రిప్కి అయితే వెళ్ళాము. 4 డేస్లో మేము ఒక 12 to 13 temples అయితే విజిట్ చేసాము. బట్ ఆ టెంపుల్స్ ఏమేం టెంపుల్స్, ఒకదాని మించి ఒక టెంపుల్ అయితే ఉంది. చాలా చాలా బాగున్నాయి టెంపుల్స్ కూడా, అన్ని పెద్ద పెద్ద టెంపుల్స్, అంటే కర్ణాటకలో ఫేమస్ టెంపుల్స్ అన్నమాట. ప్రతి ఒక్కటి మేము ఎక్కడికి వెళ్ళాము, ఏ టెంపుల్ విజిట్ చేసాము అన్నీ మీతో అయితే షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఓకే, వీడియో మిస్ కాకుండా చూడండి, మిస్ అయితే మీకు అర్థం కాదు. మిస్ కాకుండా చూస్తే మీకు అయితే వీడియో అయితే అర్థమవుతుంది. వీడియోస్ అయితే చాలా చాలా బాగుంటాయి, టెంపుల్స్ కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. బట్ కర్ణాటకలో ఎంత ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయనేది నాకైతే ఇంతవరకు తెలియదు. బట్ ఇవి చూసిన తర్వాత నాకైతే నిజంగా ఎగ్జైట్ అయితే అయ్యాను. చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ చూడండి, వక్కపలుకుల తోటలు అనమాట. ఫేమస్ అని అంటే కర్ణాటకలో ఎక్కడ చూసినా మనకి వక్కపలుకుల తోటలు అయితే బాగా కనిపిస్తాయి. ఇంకా వెదర్ కూడా గ్రీనరీగా అలా అయితే ఉంటుందన్నమాట. మొత్తం గ్రీనరీగా అలా అయితే ఉంటుంది. చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఈ గ్రీనరీ వాతావరణం అయితే చాలా బాగుంది, కూల్గా ప్లజెంట్గా అయితే ఉంది. ఓకే, ఇంకైతే వెళ్ళిపోతున్నాము.
ఫ్రెండ్స్, ఇప్పుడే అయితే టెంపుల్కి అయితే వచ్చేసాము. మా మొదటి మొదటి దర్శనం అయితే ఈ టెంపుల్ నుంచి అయితే స్టార్ట్ చేసాము. ఇది సిరిసి అనమాట ఊరు పేరు. ఈ ఊర్లో ఈ టెంపుల్ వచ్చేసి మారికాంబ టెంపుల్ అంట. మారికాంబ టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్. ఈ టెంపుల్లో ఇంకా జాతర అలా కూడా చేస్తారంట, చాలా చాలా బాగా చేస్తారంట మా బ్రదర్ వాళ్ళు అన్నారు. ఓకే, ఇంకా ఈ టెంపుల్లో అయితే విజిట్ చేస్తున్నాం. మారికాంబ దేవాలయం అనమాట. లోపలికైతే వెళ్తున్నాము. చూడండి, మా ఫస్ట్ టెంపుల్ అయితే ఇది అనమాట. టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. బయట నుంచి చూడండి చాలా బాగుంది కదా. అయితే ఇప్పుడైతే లోపలికైతే వెళ్తున్నా. లోపలికి నేను లోపల కూడా నాకు ఎలా ఉన్నంత వరకు వీడియో అయితే తీస్తాను. బట్ గర్భగుడిలోకి అయితే వీడియో ఎలా ఉండదు కాబట్టి గర్భగుడిలోకి అయితే నేను వీడియో అయితే తీయను. ఇలా అయితే లోపల అయితే ఇలా అయితే ఉంది టెంపుల్ లోపల. మనకి లోపలికి ఇంకా దారి అనమాట. ఒకసారి చూడండి, ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి వెళ్ళాలి. ఎర్లీ మార్నింగ్ కాబట్టి దర్శనానికి కూడా మాకు ఈజీగా ఉంది. పెద్ద క్రౌడ్ కూడా ఎవరు లేరనమాట. ఎర్లీ మార్నింగ్ మేము 6కి స్టార్ట్ అయ్యాము. 6 ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అలా ఉంటుంది. 6:30 కల్లా వచ్చాం కాబట్టి మాకు పెద్దగా ఎవరైతే క్రౌడ్ కూడా లేరు. ఆ టైంలో పెద్దగా ఎవరు ఉండరు కదా, అందుకని చెప్పేసి మేము వెంటనే అయితే దర్శనం చేసుకొని మళ్ళీ అయితే మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ నుంచి అయితే మనకి గర్భగుడి అయితే వస్తుంది. ఇంకా నేను అమ్మవారిని అయితే వీడియో తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే గర్భగుడిలో అమ్మవారిని వీడియో తీయకూడదు, అందుకని చెప్పేసి నేనైతే అక్కడ నుంచి అయితే వీడియో అయితే తీయలేదు. ఇక్కడైతే మొత్తం అవుటింగ్ అనమాట. బయటకు వచ్చాము, దర్శనం అయిపోయింది. ఆద్యమ్మ చూడండి, మా హస్బెండ్ అయితే ఆద్యమ్మని అయితే ఎత్తుకున్నాడు. అది అంతే చూస్తూ ఉంటుంది అనమాట కొంచెం సేపు, తర్వాత ఇంక ఏడుపు స్టార్ట్ చేస్తుంది. ఇక్కడైతే చూడండి, ఎస్పెషల్లీ ఇది అనమాట, ఈ దున్న అసలు కొమ్ములు ఎంత పొడుగైతే ఉన్నాయో, అసలు చాలా పెద్దగా ఉంది. దీన్ని చూసి అయితే నాకు ఎంత పెద్ద దున్నలు ఉంటాయా అనిపించింది. నిజంగా అసలు చాలా పెద్దగా ఉందన్నమాట. ఇది టెంపుల్లో ఉంది, మరి ఇది ఎందుకుందో నాకైతే తెలియదు. టెంపుల్లో అయితే ఇదైతే ఉంది. ఓకే, ఇంకా మీకు చూపిస్తాను. మారికాంబ తల్లి చాలా పవర్ఫుల్ గాడ్ అంట. బట్ మీరు కూడా ప్రే చేసుకోండి, చాలా మంచి వైబ్ అయితే ఉంటుందన్నమాట టెంపుల్స్కి వెళ్తే. అది ఎర్లీ మార్నింగ్ అయితే మనకి మంచి పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి. ఇలా అయితే ఉంది. బట్ మేమైతే వస్తున్నాం, బయటకు అయితే వచ్చాము. ఇక్కడైతే ఒక చిన్న స్మాల్ పిక్స్ అయితే తీసుకున్నాము. పిక్స్ అయితే తీసుకొని ఇట్లా అయితే బయటకైతే వచ్చామన్నమాట.
ఇక్కడ బయటకైతే వస్తున్నాము. ఇప్పుడే క్రౌడ్ అయితే బాగా స్టార్ట్ అయ్యారు. టూరిస్ట్ ప్లేసెస్ ఫ్రెండ్స్, ఇవన్నీ టూరిస్ట్ ప్లేసెస్, అందుకని చెప్పేసి క్రౌడ్ అయితే చాలా చాలా బీభత్సంగా అయితే ఉన్నారనమాట. ఒక్కొక్క దగ్గర మాకు దర్శనానికి 2-3 అవర్స్ పట్టిన రోజులు కూడా ఉన్నాయి. బట్ ఇక్కడ నుంచి అయితే మొత్తం చూపిస్తాను చూడండి. అటుపక్క ఇటుపక్క ఎలిఫెంట్స్, మధ్యలో ద్వారం, సింహద్వారం అయితే ఉంది. చాలా చాలా బాగుంది. బట్ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.